హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 20వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అజయ్, శౌర్య అలా ఒకరిని ఒకరు అయోమయంగా చూసుకుంటూ ఉండగానే భూమి అజయ్ పక్కనకి వెళ్ళి కూర్చొని అతని చేయి పట్టుకుని, ముందు నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అజయ్ అని అడిగింది. భూమి ప్రశ్నకు అజయ్ నవ్వుతూ చెప్తాను అన్నట్టు తల ఊపాడు. వెంటనే భూమి, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అజయ్ అని అడగగానే అజయ్ మాత్రమే కాకుండా శౌర్యకి కూడా పెద్ద షాకే తగిలింది. ఆ షాక్లోనే అజయ్ భూమి చేతిలో ఉన్న తన చేతిని తీసుకుని తనకి సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతూ ముఖం పక్కకు తిప్పుకున్నాడు. అజయ్ ఇబ్బంది అర్థమైన శౌర్య, ఏమైంది రాబెట్, ఎందుకలా అడుగుతున్నావు అని అడగగానే భూమి అలా అడగడానికి కారణం ఏంటో కూడా అర్థం కాక శౌర్య ప్రశ్నకు భూమి అజయ్ని చూస్తూ, అజయ్ నీ మనసులో ఎవరున్నారో నాకు తెలియదు, అసలు ఎవరైనా ఉన్నారో లేదో కూడా తెలియదు, కానీ ఒక్కటి, మనం వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమ ఎంతకాలం మనకు తోడు ఉంటుందో తెలియదు, కానీ మనల్ని వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ మాత్రం మన మరణం వరకు తోడుంటుంది అని చెప్పింది. భూమి మాటల్లో అంతరార్థం శౌర్యకు అర్థమైంది, కానీ అజయ్కు అర్థం కాక, భూమి ప్లీజ్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు, నువ్వేం చెప్పినా నిన్ను అర్థం చేసుకుంటాను, కానీ తప్పుగా భావించను, ట్రస్ట్ మీ అని భరోసా ఇవ్వగానే భూమి డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చి, అజయ్ నిన్ను అని దాని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది అని చెప్పింది. అసలు అది ఏమాత్రం ఊహించని అజయ్ తను విన్నది నిజమో కాదో అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేడు. కానీ ఇదంతా ముందే ఊహించిన శౌర్యకి మాత్రం అజయ్కి ఒక తోడు దొరకబోతున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. భూమి మాట్లాడుతూ, అసలు అది నిన్ను ఫస్ట్ టైం హాస్పిటల్లో చూసినప్పుడే నీతో ప్రేమలో పడిపోయింది, సెకండ్ టైం రోడ్డు మీద కలిసినప్పుడు నీతో కావాలని గొడవ పడింది, తర్వాత నిన్ను యాక్సిడెంట్ నుండి కాపాడి నువ్వు రోడ్డు మీద పరధ్యానంగా ఉన్నందుకు నిన్ను కొట్టింది గుర్తుంది కదా, ఆ రోజు నీకేమైనా అయ్యుంటే అని ఆలోచన కూడా భరించలేకపోయింది. ఆ రోజు నీకోసం ఎంతగా ఏడ్చిందో నాకిప్పటికీ గుర్తుంది. ఇక అప్పటి నుండి మనం ఎప్పుడు కలిసినా అది నీతో గొడవ పడుతూనే నీ మీద ప్రేమ చూపించేది. నేను అడిగాను, ఇలా చేస్తే అజయ్కి నువ్వు ప్రేమిస్తున్నావని ఎలా తెలుస్తుందని. దానికి అది ఏం చెప్పిందో తెలుసా? అందరూ ప్రేమను ఒకేలా చూపించరు భూమి, ఒక్కొక్కరి ప్రేమ ఒక్కొక్క విధంగా ఎక్స్ప్రెస్ చేస్తారు. అలాగే నా ప్రేమను నేను అజయ్తో పోట్లాడుతూ గొడవ పడుతూ తెలియజేస్తున్నాను అని చెప్పింది. నాకు దాని మాటలు విన్నాక అర్థమైంది అది నిన్ను దాని మనసు నిండా ఎంతగా నింపుకుందనేది. దానికి నువ్వంటే చాలా ఇష్టం, కాదు కాదు ప్రాణం, దాన్ని వదులుకోకు అజయ్, అది నువ్వు లేకపోతే బ్రతకలేదు అని కన్నీళ్లతో ఇక మాట్లాడలేక ఆగిపోతుంది. భూమి మాట్లాడిందంతా విన్న అజయ్కి ఒక్కసారిగా అనీషా పరిచయం నుండి ఒక్కొక్కటి ఒకేసారిగా కళ్ళ ముందు మెదిలింది. అప్పుడు భూమి ధ్యాసలో పడి పెద్దగా గమనించలేదు, కానీ ఇప్పుడు ప్రతి సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటే అనీషా ప్రతి విషయంలో తన గురించి తీసుకునే కేరింగ్, ఆమె కళ్ళల్లో తనపై కనిపించే అమితమైన ప్రేమ, తనతో సరదాగా ఉంటూ అల్లరి చేస్తూ గొడవ పడడం, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఆమె తనని ఎంతగా ప్రేమించిందనేది అజయ్కి బాగా అర్థమైంది.
తనకి యాక్సిడెంట్ జరిగి ఆఖరి నిమిషంలో వచ్చి కాపాడినప్పుడు ఆమె కళ్ళల్లో తనకేమైనా జరుగుతుందేమోనన్న భయం అజయ్కి ఇప్పుడు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇలా అనీషా గురించి ప్రతి చిన్న విషయం గుర్తు తెచ్చుకోగానే ఆమె తనను ఎంతగా ఇష్టపడిందో తెలుస్తూ ఉంటే ఇదంతా గ్రహించలేకపోయానే అని బాధ ఒకవైపు, మనసులో భూమిని పెట్టుకుని అనీషాతో హ్యాపీగా ఉండగలనా, ఆమెను సంతోషంగా ఉంచగలనా అనే ఆలోచన మరొక వైపు. ఇలా అజయ్ తన ఆలోచనలో తనుండగా శౌర్య భూమితో, అవును ర్యాబిట్, అంతగా ప్రేమించిన అనీషా తన ప్రేమను బ్రదర్కి ఎందుకు ఎక్స్ప్రెస్ చేయలేదు అని అడిగాడు. శౌర్య ప్రశ్న విన్న అజయ్ అవును కదా అని అనుకుని ఈ ప్రశ్నకు భూమి ఏం చెబుతుందానని ఆమె వైపు చూశాడు. శౌర్య ప్రశ్నకు భూమి బాధగా, అజయ్ నాతో లాస్ట్ కాల్ మాట్లాడాక అంటే అజయ్ భూమిని తన కాలేజీ బయట వెయిట్ చేయమని చెప్పిన కాల్ అన్నమాట అది అని అజయ్కి ఆ రోజంతా కాల్ ట్రై చేస్తూనే ఉంది. కానీ స్విచ్ ఆఫ్ రావడంతో నెక్స్ట్ డే అజయ్ ఆఫీస్కి వెళ్ళి తన ప్రేమ విషయం చెబుదామనుకుని బయలుదేరింది. తర్వాత ఏమైందో ఇప్పటికీ తెలియదు శౌర్య. తర్వాత నేను తన మొబైల్కి ట్రై చేశాను, అజయ్కి కూడా ట్రై చేశాను, ఇద్దరి దగ్గర నుండి ఎలాంటి రెస్పాన్సు లేదు. తర్వాత అని తిరిగి ఇండియా వెళ్ళిపోయిందని కాలేజీ మేనేజ్మెంట్ ద్వారా తెలుసుకున్నాను. అప్పుడు కాలేజీలో తన అడ్రస్ తీసుకుని నేను ఇండియా తిరిగి వచ్చిన వెంటనే వైజాగ్లో తన అడ్రస్కి వెళితే అసలు ఆ పేరుతో అక్కడ ఎవరూ లేరని చెప్పారు. అప్పటి నుండి నేను కోమాలో వెళ్లే ముందు వరకు వెతికిస్తూనే ఉన్నాను, కానీ ఎలాంటి రిజల్టూ లేదు అని ఆగిపోయింది. ఇదంతా విన్న అజయ్ ఇక అక్కడ ఉండలేక లేచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అజయ్ని బాధగా చూస్తూ ఉండిపోయింది భూమి. శౌర్య భూమి పక్కకు వచ్చి కూర్చొని ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, ర్యాబిట్, ఇప్పుడే కదా తనకి ఈ విషయం తెలిసింది, ఇదంతా అర్థం చేసుకోవడానికి తనకు కొంచెం టైం పడుతుంది, ప్లీజ్ let him, నాకు తెలిసి తను ఒక మంచి డిసిషన్ తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను అని చెప్పి పద నిద్రపోదాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని భూమిని తీసుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక అటు తన రూమ్లోకి వెళ్ళిన అజయ్ విండో దగ్గర కూర్చుని చుక్కల మధ్య అందంగా మెరుస్తున్న చందమామను చూస్తూ అనీషాను తలుచుకుంటూ, అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నేనెందుకు తెలుసుకోలేకపోయానని, బుజ్జమ్మ మీదున్న ప్రేమతో నేను నిన్ను నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయానా అని అనుకుంటూ ఉండగా, బ్రదర్ ఇంకా నిద్రపోలేదా అంటూ వచ్చాడు శౌర్య అక్కడికి. భూమిని పడుకోబెట్టిన తర్వాత శౌర్యని చూసిన అజయ్ తన చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని, నువ్వు నాకు అతి తక్కువ సమయంలోనే చాలా మంచి స్నేహితుడు అయిపోయావు శౌర్య, అందుకే నిన్ను ఒక సలహా అడగాలనుకుంటున్నాను అని అనగానే శౌర్య ఏంటి అన్నట్టు చూశాడు. దానికి అజయ్, అనీషా నన్ను ఇంతగా ప్రేమించిందని నాకు తెలియదు శౌర్య, తెలిసాక దాన్ని వెంటనే కలవాలని నా మనసు లాగుతుంది, కానీ దానికి నా మెదడు ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు నువ్వే చెప్పు, నన్నేం చేయమంటావు శౌర్య అని అడిగాడు.
ఆ ప్రశ్నకు శౌర్య నవ్వుతూ అజయ్ చేయి పట్టుకుని తన గుండెల మీద పెట్టించి, ప్రేమ విషయంలో ఇది ఏం చెప్తే అది చేస్తేనే నువ్వు హ్యాపీగా ఉంటావు బ్రదర్, అందుకే ఇది నీకేం చెబుతుందో అదే చెయ్యి అని చెప్పాడు. శౌర్య మాటలకి అజయ్ ఆనందపడుతూ అతన్ని హగ్ చేసుకుని, thanks Shaurya, thank you so much. నేను తీసుకోబోయే డెసిషన్ మా ఇద్దరి లైఫ్ని హ్యాపీగా మార్చాలని నేను కోరుకుంటున్నాను. చూడాలి ఏం జరగబోతుందో అని అనగానే శౌర్య అజయ్కి దూరం జరిగి, అవును బ్రదర్, ఆ రోజు అనీషా నిన్ను కలవడానికి వచ్చిందని ర్యాబిట్ అంది కదా, అసలు ఆ రోజు ఏం జరిగిందంటావు అని అడిగాడు. అసలు ఆ విషయమే మర్చిపోయిన అజయ్కి శౌర్య గుర్తు చేయగానే నెత్తి మీద పెద్ద పిడుగు పడ్డట్టయింది. తనకి తెలియకుండానే బాధతో కన్నీళ్లు వస్తూ ఉంటే తన ఆలోచనలో తను ఉండిపోయాడు. అజయ్ని అలా చూసిన శౌర్యకి అతన్ని కదిపి ఏమైంది అని అడగగానే అజయ్ బాధగా, ఆ రోజు నేను నా ఫ్రెండ్ బాలుతో బుజ్జమ్మ గురించి చెప్పడం అనీషా విన్నట్టుంది, అది నా మనసులో వేరెవరో ఉన్నారని అర్థం చేసుకుని ఆ బాధలో ఎవరికీ చెప్పకుండా మాకు దూరంగా తిరిగి ఇండియాకి వచ్చేసినట్టుంది. ఆ రోజు అదంతా విని అది ఎంత బాధపడుంటుందో కదా అని బాధపడుతూ అనీషా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బుజ్జమ్మ చెప్పింది నిజం శౌర్య, జీవితంలో మనం ప్రేమించే వాళ్ళని వదులుకున్నా పర్లేదు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళని మాత్రం ప్రాణం పోయినా వదులుకోకూడదు. ఏదేమైనా సరే నన్ను ఎంతగా ప్రేమించే అనీని వదులుకోవడం నాకు ఇష్టం లేదు శౌర్య. నాకు అనీ కావాలి, దాని ప్రేమ కావాలి, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను. అది ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని ఇన్ని రోజులు నా కారణంగా అది అనుభవించిన బాధకు తనకి క్షమాపణ అడిగి తనకి ఇష్టమైతే తన మనసులో ఇప్పటికీ నేనుంటే మేమిద్దరం ఒకటవుతాం అని కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఇక కాసేపటికి శౌర్య అజయ్కి సర్ది చెప్పి అతన్ని పడుకోబెట్టి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోతాడు. శౌర్య భూమి పక్కన పడుకుని ఆమెను జాగ్రత్తగా తన గుండెల మీద పడుకోబెట్టుకుని అజయ్ అనీషల గురించి ఆలోచిస్తూ ఎక్కడున్నావు అనీషా అని అనుకుంటూ ఉంటాడు శౌర్య. అది వైజాగ్ సముద్ర తీరం. సమయం రాత్రి 11 గంటలవుతూ ఉంది. ఉవ్వెత్తున ఎగసిపడే అలలు దూరంగా సముద్రంలో కలుస్తున్నట్టు ఉన్న ఆకాశం, అందమైన పండు వెన్నెల, పున్నమి చంద్రుడు, ఇంతటి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం కళ్ళ ముందున్న మనసులో మెదిలే ప్రేమ తాలూకు జ్ఞాపకాలకు బాధతో కళ్ళు వర్షిస్తూ ఉంటే వాటికి స్వేచ్ఛనిచ్చి చల్లటి గాలికి ఎగురుతూ తన ముఖం మీద పడి ఇబ్బంది పెడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి నెడుతూ ఆ వాతావరణాన్ని కూడా ఆస్వాదించలేకపోతూ ఉంది అనీషా. ఇక ఉదయాన్నే నిద్రలేచిన అజయ్ చాలాసేపు బెడ్ మీద అలానే కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. చాలాసేపటి తర్వాత ఒక స్థిర నిర్ణయానికి వచ్చి వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి తొందరగా రెడీ అయ్యి బయటకు వచ్చాడు. అప్పటికే మిత్ర తన రూమ్కి కాఫీ తీసుకుని రావడంతో కాఫీ తీసుకుని ఎదురుగా ఉన్న శౌర్య గది వైపే చూస్తూ, శౌర్య భూమి ఇంకా నిద్ర లేవలేదారా అని అడగగానే మిత్ర లేదన్నయ్యా అని అంది. అని చెప్పి తను అజయ్ కాఫీ తాగి కప్పివ్వగానే అది తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అజయ్ శౌర్య భూమిల కోసం వాళ్ళ రూమ్ బయట హాల్లో కూర్చుని చాలాసేపు వెయిట్ చేసి ఇక వెయిట్ చేయలేక వెళ్ళి వాళ్ళ రూమ్ డోర్ నాక్ చేస్తాడు. అప్పటికే శౌర్య నిద్రలేచి బుజ్జి కుక్క పిల్లలా తన ఎదలో ముడుచుకుని నిద్రపోతున్న భూమి ముంగురులను సవరిస్తూ తనని అపురూపంగా చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో అజయ్ డోర్ నాక్ చేసిన సౌండ్కి భూమికి మెలకువ వచ్చి కళ్ళు తెరవకుండానే శౌర్యను ఇంకా గట్టిగా చుట్టేసింది.
భూమి చేష్టలకు శౌర్య నవ్వుకుంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ర్యాబిట్ లే బంగారం, చాలా టైం అయిందిరా అని భూమి నుండి విడిపించుకొని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న శౌర్యను గట్టిగా హగ్ చేసుకున్నాడు అజయ్. అజయ్ ఎందుకు హ్యాపీగా ఉన్నాడని అర్థమై శౌర్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ తను కూడా అజయ్ని హగ్ చేసుకుంటాడు. వీళ్ళని ఇలా చూసి పడుకున్న భూమి లేచి కూర్చుంటుంది. కాసేపటికి అజయ్ శౌర్యని వదిలి భూమి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చొని ఆమె చెయ్యి పట్టుకొని, అని గురించి, దానికి నా మీద ఉన్న ప్రేమ గురించి తెలిసాక దానికి దూరంగా ఉండడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు భూమి. వెంటనే దాన్ని చూడాలి, ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని నా మనసు చాలా ఆరాటపడుతుంది. అందుకే నేను వైజాగ్ వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. ఆ దయ్యం ఎక్కడున్నా సరే దాన్ని వెతికి పట్టుకుని దొరికిన వెంటనే దాని మెళ్ళో తాళి కట్టేసి నా సొంతం చేసుకుంటాను. ఇక దాన్ని అస్సలు వదలను అని తనకి ఎదురుగా కూర్చున్న శౌర్య వైపు చూస్తూ, నేనిప్పుడు వైజాగ్ బయలుదేరుతున్నాను, మీ ఇద్దరికీ చెప్పి వెళ్దామని ఇప్పటి వరకు వెయిట్ చేశాను అని తను తీసుకున్న నిర్ణయం స్పష్టంగా చెప్పాడు ఇద్దరికీ కూడా. అది విన్న శౌర్య భూమిలు చాలా సంతోషపడ్డారు. అజయ్ పైకి లేచి శౌర్య చేయి పట్టుకుని తనకి మాత్రమే వినిపించేలాగా, నన్ను నా ప్రేమను తప్పుపట్టకుండా చాలా మంచి మనసుతో అర్థం చేసుకున్నావు శౌర్య. అదే మంచి మనసుతో నాకు మంచి ఆప్తమిత్రుడివి, తమ్ముడివయ్యావు. నిన్ను నేను నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను శౌర్య, తన గుండెల మీద చేయి పెట్టుకుని చూపిస్తూ అన్నాడు. ఇక్కడ ప్రాణం పోయే వరకు బుజ్జమ్మ స్థానం చాలా స్పెషల్, అలానే ఆ పక్కనే ఉన్న నువ్వు కూడా నాకంతే స్పెషల్ అని అంటూ శౌర్యను హగ్ చేసుకుని అతని మీదున్న అభిమానాన్ని తన మాటల ద్వారా తెలియజేశాడు. తర్వాత అజయ్ శౌర్య భూమిలకు బాయ్ చెప్పి అక్కడి నుండి కదలబోతూ ఉంటే, ఆగు అజయ్ అన్న భూమి మాటలకు వెళ్ళేవాడల్లా ఆగిపోయాడు. భూమి బెట్టి దిగి అజయ్ ఎదురుగా వచ్చి నిలబడి సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ, అయితే నువ్వు అనీ లవ్ని యాక్సెప్ట్ చేసినట్టేనా అని అడగగానే అజయ్ నవ్వుతూ భూమి చేతుల్ని పట్టుకుని శౌర్యని చూస్తూ, ప్రేమ విలువ బాగా తెలిసిన వాడిని భూమి నేను, అయినా అనీ ప్రేమను గుర్తించలేకపోయాను. కానీ ఇప్పుడు అది నన్ను ఎంత గొప్పగా ప్రేమించిందో తెలిసాక కూడా తనని వదులుకుంటే ఈ ప్రపంచంలో నా అంత మూర్ఖుడు ఎవరూ ఉండరు అని చెప్పాడు. ఆ మాటలకు భూమి మళ్ళీ మాట్లాడుతూ, అయితే అని దొరికే వరకు వెతుకుతూనే ఉంటావా అని అడిగింది. దానికి అజయ్ అంతే అని నవ్వుతూ ఉంటాడు. అవును భూమి, తెలుసో తెలియకో నా వల్ల ఇప్పటి వరకు అది చాలా బాధపడింది. ఇక మీదట అలా జరగనివ్వను అని దొరికే వరకు వెతుకుతూనే ఉంటాను. దానికోసం జీవితాంతం వెయిట్ చేయడానికైనా నేను సిద్ధమే అని చెప్పగానే అటు శౌర్య ఇటు భూమి ఇద్దరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక వెంటనే భూమి అజయ్ని నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ, అని ఎక్కడుందో తెలిసింది అజయ్ అని అనగానే ఆ మాట విన్న అజయ్ మెరిసే కళ్ళతో నిజంగానా అని అడిగాడు. అలా అడుగుతూనే తనకి తెలియకుండానే వర్షిస్తున్న అజయ్ కన్నీళ్లను తుడిచి, అవును నిజంగా నిజం, నేను వైజాగ్లో ఉన్న అడ్రస్కి వెళ్ళాను కదా, అది అని వాళ్ళ ఇల్లేనట. నేను వెళ్ళక ముందే అని ఏదో గొడవపడి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయిందట.
ఆ కారణంగానే నేను ఆ రోజు దాని ఫోటో చూపించి అడిగినా కూడా తనెవరో మాకు తెలియదు అని చెప్పారు. ఇప్పుడు మేడం వైజాగ్లోనే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో న్యూరాలజిస్ట్గా చేస్తూ ఆ హాస్పిటల్ క్వార్టర్స్లోనే ఉందట. కళ్యాణ్ వెతికిస్తున్న మనిషి ద్వారా ఇప్పటికి తెలిసింది అని చెప్పింది భూమి. అదంతా విన్న అజయ్ ఆనందపడిపోతూ, అయితే నేనిప్పుడు అని దగ్గరికి బయలుదేరుతాను భూమి అని అంటూ ఉండగా శౌర్య మొబైల్ రింగ్ అవడంతో వెళ్ళి లిఫ్ట్ చేసి మాట్లాడాడు. కాల్ కట్ అయిన వెంటనే శౌర్య అజయ్ దగ్గరికి వచ్చి, బ్రదర్, బావ వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఉన్నారట, వాళ్ళని తీసుకొస్తాను. నువ్వు బావని కలిసి చాలా కాలం అయింది కదా, బావ రాగానే తనని కలిసి మన ముగ్గురం కలిసి వైజాగ్ బయలుదేరదాం సరేనా అని అనగానే అజయ్ ఇబ్బందిగా భూమిని చూస్తూ, అది శౌర్య మీరు అని అంటూ ఉంటే అజయ్ తడబాటు అర్థమైన శౌర్య నవ్వుతూ, బ్రదర్ నీ మ్యాటర్ సెటిల్ అయ్యే వరకు అనీషా దగ్గరకు మేము ఇద్దరము రాము సరేనా అని అనగానే తను చెప్పకుండానే తన భయం అర్థం చేసుకున్న శౌర్యను కృతజ్ఞతగా చూశాడు అజయ్. కాసేపటికి శౌర్య ఫ్రెష్ అయ్యి తొందరగా రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. తను వెళ్ళేసరికి తన కోసమే వెయిట్ చేస్తున్న వేదాంత్ కళ్యాణ్ను చూస్తూ హాయ్ అని అనగానే కళ్యాణ్ 2 అడుగుల్లో శౌర్యను చేరి గట్టిగా హగ్ చేసుకుని, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను బావా, ఎలా ఉన్నావు అని అడిగాడు. దానికి శౌర్య నవ్వుతూ కళ్యాణ్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, రేయ్ నువ్వు నిజంగానే నాకు రెండో పెళ్ళానివిరా, నా ర్యాబిట్ తర్వాత నన్ను అంత పిచ్చిగా ప్రేమించేది నువ్వేనేమో, అయినా మనల్ని ఇలా ఎవరైనా చూస్తే చాలా తప్పుగా అనుకుంటారు, మన ప్రేమ ఇంటికెళ్ళాక చూపించుకుందాం పదా అని అనగానే కళ్యాణ్ గట్టిగా నవ్వేశాడు. వీళ్ళని ఇలా చూసి వీళ్ళ మధ్య ఉన్న బాండింగ్కి ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారా, అయినా మార్పు మంచిదే అంటారు కదా, అలా మీ మార్పు ఇంత మంచిగా అనుకోలేదురా, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే నాకే జలసీగా ఉందిరా బాబు అని అనగానే ఆ మాటకు శౌర్య కళ్యాణ్ ఒకరినొకరు చూసుకుని వెంటనే వేదాంతని కూడా హక్ చేసుకుంటారు. కాసేపటికి ముగ్గురు కలిసి తిరిగి ఇంటికి బయలుదేరుతారు. దారిలో శౌర్య అజయ్ గురించి అంతా చెప్పాడు. కానీ తను భూమిని ప్రేమించడం, భూమి కోసం ఇండియా రావడం మాత్రం చెప్పలేదు, ఒకవేళ తప్పుగా అర్థం చేసుకుంటారేమోనని. కానీ కళ్యాణ్ కనిపెట్టేశాడు శౌర్య ఇంకా ఏదో విషయం తమ దగ్గర దాస్తున్నాడని. అయినా ఇప్పుడు అడిగినా శౌర్య బయటపడడని కళ్యాణ్ కూడా ఇక శౌర్యకు మళ్ళీ అడిగే ప్రయత్నం చేయలేదు. శౌర్య చెప్పిందంతా విన్న వేదాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే భూమి ద్వారా అనీషా తనకి బాగా పరిచయం ఉన్న వ్యక్తి, అలాగే ఆమె కూడా తనతో సొంత చెల్లెల్లాగా కలిసిపోయి బాగా అల్లరి చేయడం, వాళ్ళతో సరదాగా షాపింగు, ట్రిప్స్ అంటూ తిరగడం, ఇవన్నీ గుర్తొచ్చి వేదాంత్కి చాలా సంతోషం అనిపించింది. కాసేపటికి ముగ్గురు ఇంటికి చేరుకోగానే అజయ్ పరిగెత్తుకుంటూ వచ్చి వేదాంతిని గట్టిగా హగ్ చేసుకుని కాస్త ఎమోషనల్ అయ్యాడు. వేదాంత్ కూడా ఇన్ని రోజుల తర్వాత అజయ్ని చూడడంతో తను కూడా అలానే ఎమోషనల్ అవుతూ అజయ్ చుట్టూ చేతులు బిగించి అలానే ఉండిపోయాడు. అక్కడున్న అందరూ వీళ్ళ స్నేహానికి, వీళ్ళ మధ్య ఉన్న బాండింగ్కి మురిసిపోతూ చూస్తూ ఉన్నారు. తర్వాత శౌర్య కళ్యాణ్ని అజయ్కి పరిచయం చేశాడు. వేదాంత్ ఫ్రెష్ అయ్యి రాగానే అందరూ హాల్లో కూర్చొని మిత్ర భూమి కలిసి చేసిన బ్రేక్ఫాస్ట్ తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు.
అప్పుడు గమనించాడు అజయ్, భూమి తన పక్కనే కూర్చున్న వేదాంతుల మధ్య పోలికలు. ఇద్దరికీ చాలా పోలికలే ఉన్నాయి. వాళ్ళని అలా చూడగానే ఎవరైనా చెప్పగలరు ఇద్దరు అన్నా చెల్లెళ్ళని. తను ఎప్పుడూ ఈ యాంగిల్లో ఆలోచించకపోవడం వల్ల తనలో తానే నవ్వుకుంటూ భూమి వెడలో వీళ్ళు చెప్పుకునే కబుర్లు వింటూ నిద్రపోతున్న కళ్యాణ్ని చూస్తూ అసలు ముగ్గురు అచ్చుగుద్దినట్లు ఒకే తల్లి బిడ్డల్లా ఉన్నారే అని అనుకుని వాళ్ళని అలా మురిపంగా చూస్తూ ఉంటాడు అజయ్. ఇక కాసేపటికి భూమి, శౌర్య, అజయ్ కలిసి అందరికీ చెప్పి వైజాగ్ బయలుదేరుతారు. ఇక వీరి ప్రయాణం ఏం మలుపు తిరగబోతుందో, అనీషా అజయ్ని యాక్సెప్ట్ చేస్తుందో లేదో అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.